ఈ చిన్న మోటివేషన్ అంతే. ఇప్పుడు నాలాగా రేపు ఎవరో ఒకరు ఇవ్వాలి అంటే ఈ మోటివేషన్ థింగ్లో ఏంటంటే ఎవరైనా కొంచెం బాగా చదువుకుని ఈ పిల్లలు నిజంగా రేపు పొద్దున్న హ్యాపీగా ఉండి చదువుకుని ఇలాగే ఏదో ఒక ఈ ఏజ్ ఈ ఏజ్ ఒక నా సర్టెన్ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళు కూడా ఇలా ఇస్తే వాళ్ళు కూడా చిన్న మోటివేట్ అవుతుందని చెప్పని నేను ఇవ్వడం జరిగింది. So that I'm so happy, lucky and నేను ఈ ఆనర్ నాకు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏ పిల్లలందరూ ఒకసారి అన్నయ్య గారికి thanks
ఏం పర్లేదండి.
మన ఊరి కోసం మరి
చెప్పండి.
పర్లేదండి,
పంచాయతీ వార్డు నెంబర్ కింద మరి చెప్పాలి కదా బాలాజీ, అంతే కదా, పంపించే.
చెప్పండి. మీరే మాట్లాడండి అర్జున్. పర్లేదండి, మీ సరిపోతుంది.
లేదు, నువ్వు మాట్లాడద్దు, నువ్వు సరిపోతాయి ఇలాగ చేశాను.
ఓకేనండి, thanks అండి. ఉమామహేశ్వర గారు మాకు ఇచ్చినందుకు మా ఊరికి చాలా మంది అడిగారండి, మరి టీచర్ గారు ఎవరు మరి ముందుకు రాలేదు. మరి మీ కృషి వల్ల మాకు స్కూల్స్కి మరి ఎన్ని కూడా పిల్లలకి ఎన్ని కూడా
అలాగే నేను ఇచ్చే ఇది చిన్న మోటివేషన్ అంతే. ఇప్పుడు నాలాగా రేపు ఎవరో ఒకరు ఇవ్వాలి అంటే ఈ మోటివేషన్ థింగ్లో ఏంటంటే ఎవరైనా కొంచెం బాగా చదువుకుని ఈ పిల్లలు నిజంగా రేపు పొద్దున్న హ్యాపీగా ఉండి చదువుకుని ఇలానే ఏదో ఒక ఈ ఏజ్ ఈ ఏజ్ ఒక నా సర్టెన్ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళు కూడా ఇలా ఇస్తే వాళ్ళు కూడా చిన్న మోటివేట్ అవుతుందని చెప్పని నేను ఇవ్వడం జరిగింది. So that I'm so happy, lucky and నేను ఈ ఆనర్ నాకు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏ పిల్లలందరూ ఒకసారి అన్నయ్య గారికి thanks చెప్పండి.
అశోక్ మన ఊరి కోసం మరి పంచాయతీ వార్డు నెంబర్ కింద మరి చెప్పాలి కదా
పర్లేదండి, చెప్పండి.
మీరే మాట్లాడండి అర్జునయ్య.
బాలాజీ, అంతే కదా, పంపించే.
పర్లేదండి, మీ సరిపోతుంది.
లేదు, నువ్వు మాట్లాడద్దు, నువ్వు సరిపోతాయి ఇలాగ చేశాను.